Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు కళ్యాణి. కస్తూరిబాయి పాఠశాలలో జూనియర్ కళాశాల బిల్డింగ్ కొరకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే KSN రాజు. అనకాపల్లి జిల్లా రోలుగుంటలో మంగళవారం కస్తూరిబాయి పాఠశాలలో అదనపు భవనం కొరకు సర్వశిక్ష అభియాన్ నిధులు సుమారు కోటి అరవై నాలుగు లక్షలు ప్రభుత్వం మంజూరు చేయడంతో ఎమ్మెల్యే KSN రాజు భూమి పూజ చేసి ప్రారంభించారు. అనంతరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కస్తూరిబాయి పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు మండలంలోని ప్రథమ స్థానం పొందిన లగుడు హర్షిత, గాలి కౌసల్య ఇద్దరు విద్యార్థులను సాలువాతో సత్కరించి గౌరవించారు. ఇదే పాఠశాలలో ఈ ఏడాది శతశాతం సాధించినందుకు ప్రిన్సిపల్ తులసిని అభినందించారు. అలాగే ప్రతి ఏటా అందరూ మంచి మార్కులతో ర్యాంకులు సాధించాలని, ఉన్నత స్థాయి అధిరోహించాలని, పాఠశాలకు మంచి పేరును తీసుకురావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కస్తూరిబాయి పాఠశాల ప్రిన్సిపల్ తులసితో పాటు తోటి సిబ్బంది, సర్వశిక్ష అభియాన్ E E D V Narasimharao, D E N Subbalakshmi, A E Satyanarayana మరియు మూర్తి, మండల విద్యాశాఖ అధికారి జాన్ మరియు జగ్గారావు, అలాగే తెదేపా మండల పార్టీ అధ్యక్షుడు గూనూరు చంద్రమౌళి మరియు ఎంపీటీసీ సుర్ల రామకృష్ణ, పంచాడ చంద్ర, కిల్లాడ అప్పల సీతయ్య నాయుడు, బంటు చిరంజీవి, లగుడు సత్యబాబు, కర్రి రమణ, శ్యామల, రామకృష్ణ, గూడెపు నానాజీ, సబ్బవరపు పెద్దినాయుడు, డి రాజు, డి శంకర్ రెడ్డి, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దీపారాధన ముహూర్త శుభముహూర్తో అస్తు.
సార్, మా తర్వాత ఎంఈఓ.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ ప్రతి అక్షరం ప్రజాపక్ష.